హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijayalakshmi cooking and vlogs. ఇక్కడైతే నేను ఒక అర కేజీ మటన్ అయితే తీసుకున్నా. అందులోనే లివర్లు వేపించుకొని వచ్చామన్నమాట. ఇక అన్నీ కలిసి అర కేజీ. ఇక ఇక్కడైతే నేను చట్నీ చేస్తున్నా, అలాగే మటన్ కూడా చేస్తున్నాను అనమాట. ఇక కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని శుభ్రంగా కడుక్కున్న ఈ మటన్ని వేసేసుకుందాం. చట్నీ వంటలు అయితే సూపర్ టేస్టీగా వచ్చాయన్నమాట. మా ఇంట్లో అయితే అందరూ చాలా బాగున్నాయి చాలా బాగున్నాయి అన్నారు. ఇక మనము మటన్ అయితే వేసుకున్నాం కదా, ఒకసారి బాగా కలిపేసుకుందాం. పొటేల్ మాంసం అనమాట, అప్పుడే ఫ్రెష్గా కొట్టించారు. ఇక చూడండి, పసుపు అయితే వేసేసుకొని కాస్త సాల్ట్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి, అప్పుడే మీకు ఈ చట్నీ వంటలు ఎలా చేశాననేది అర్థమవుతుందన్నమాట. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకున్నాం కదా, ఒక కొన్ని టీ గ్లాస్కి ఒక సగం నీళ్ళు వేసేసి ఒక మూడు నాలుగు విజిల్ వచ్చే వరకు ఉడికించాలి. చూడండి, ఉడికిన తర్వాత ఇప్పుడు మనమైతే ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా ఉడికించి చట్నీ చేస్తేనే టేస్ట్ సూపర్గా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే చూడండి, ఇలా లివర్లు మనం మెత్తని మెత్తటివి అలాగే మటన్ పీసులు తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇక ఒక ప్లేట్లో అయితే తీసేసుకున్నాం కదా, చల్లారిన తర్వాత మిక్సీకి అయితే వేసుకుందాం. ఇక ఇక్కడైతే నేను ఇక మటన్ చేసేస్తూ ఉన్నాను. ఇక కాస్త పసుపు వేసేసుకొని అలాగే స్పైసీకి తగినంత కారం కూడా వేసేసుకొని, నేనైతే ఇక్కడ రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకున్నా. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. టేస్ట్ అయితే సూపర్ వచ్చిందనమాట. మటన్ అట్లే వచ్చింది, అలాగే వంటలు కూడా అలాగే టేస్ట్గా వచ్చాయన్నమాట. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక ఒకటిన్నర టేబుల్ స్పూన్ వేసేసుకొని, కొబ్బరి పొడి అండి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు కొబ్బరి పొడి వేసేసుకోండి. పొటేల్ తలకాయ కూర వీడియో కూడా చేశానండి. పొటేల్ తలకాయ కూర కూడా నేను వండాను అనమాట. ఆ వీడియో కూడా పెడతాను చూడండి. ఇక్కడైతే నేను ధనియా పౌడర్ ఒక టేబుల్ స్పూన్ వేసాను అనమాట. ఇక అన్నీ వేసుకున్నాం కదా, ఒకసారి బాగా కలిపేసుకోండి. మెత్తని పీసలన్నీ నేను చట్నీలో తీసుకున్నా. ఇక గట్టి గట్టి పీసలన్నీ ఎమకలు ఇలా అవన్నీ మటన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇక ముక్కలకైతే కారము ఉప్పు మసాలా బాగా పట్టింది కదా. ఇప్పుడైతే ఒక అర గ్లాసు నీళ్ళు వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి.
ఇక కాస్త అలా ఉడికిన తర్వాత ఇంకొక అర గ్లాస్ నీళ్ళు అయితే వేసేసుకోండి. మీ ఇష్టం, రసం కావాలనుకుంటే ఇంకొన్ని నీళ్ళు కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే కాస్త కొత్తిమీర వేసేసుకొని ఇక ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇక ఉడుకుతూ ఉంటే మటన్ అయితే గుమగుమలాడిపోతూ ఉందన్నమాట. ఇక మటన్ అయితే మనం ముందుగా ఉడికిచ్చాం కదా, ఇంకొక రెండు మూడు విజిల్ ఉడికిస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడైతే మనము చట్నీ ఎలా తయారు చేసుకోవాలనేది చూసేయండి. మెత్తని పీసులు లివర్లు అన్నీ తీసాం కదా, మిక్సీ జార్లో వేసేసుకోండి. చల్లారిన తర్వాత వేసుకోవాలన్నమాట. చూడండి పూర్తిగా చల్లారిపోయాయి, ఇలా ఇలా ఉడికిపోయాయి అన్నమాట పీసెస్ అయితే బాగా. వెల్లుల్లి కాస్త ఎక్కువగా వేసుకోండి. వెల్లుల్లి వేసుకోవడం ద్వారా చట్నీ టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. ఇక అలాగే ఒక టేబుల్ స్పూన్ పెప్పర్ పౌడర్ వేసేసుకోండి. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్, నేనైతే ఇక్కడ ఒక ముక్కలు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను అనమాట. ఇక అలాగే కారం ఎక్కువ తినే వాళ్ళైతే కాస్త ఎక్కువగా వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే కాస్త తక్కువగా వేసుకోండి. నేనైతే ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం అయితే వేసేసాను. ఇక మిక్సీ పట్టించుకున్నాం కదా, చూడండి బాగా మెత్తగా అయిపోయిందనమాట. బాగా మెత్తని పీసులు వేసాం కదా. ఈ చట్నీ వంటలు అయితే మామూలుగా ఉండవండి, ఎంత బాగుంటాయంటే సూపర్ టేస్ట్గా ఉంటాయన్నమాట. పిల్లలు పెద్దలు అందరు ఇష్టంగా తినవచ్చు. చూడండి అన్నీ ఇన్ని వంటలు అయితే అయ్యాయన్నమాట. కారము, ఉప్పు, వెల్లుల్లి అన్నీ వేసాం కదా, టేస్ట్ అయితే మామూలుగా లేవు. సూపర్ సూపర్ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి అన్నారు పిల్లలు అయితే గిన. చూస్తున్నారు వీడియోస్, లైక్ చేయడం మర్చిపోతున్నారు, కాస్త లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని మంచి వీడియోలతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. పొటేల్ తలకాయ కూర కూడా చాలా బాగా చేసా, రెండు కేజీలు పొటేల్ తలకాయ కూర అనమాట. ఇక వంటలైతే మనకి రెడీ అయిపోయినాయి కదా. ఇక మటన్ కూడా గుమ్మగుమ్మలాడిపోతూ ఉంది. మటన్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. సూపర్ సూపర్ టేస్ట్. రసం అలా నంచుకొని తింటే సూపర్ ఉందనమాట. ఉప్పు కారము పక్క కొలతలు అయితే బాగా సరిపోయాయి. ఇక మటన్ కూడా మనకి రెడీ అయిపోయింది. పొటేల్ తలకాయ కూర కూడా రెండు కేజీలు పక్క కొలతలతో వీడియో అయితే చేశాను. మరి నెక్స్ట్ వీడియో అయితే వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.